అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు. ఈ నెల అంటే ఈరోజు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, పుట్టలో పాలు పోయని వారు ఏం చేయాలి, ఈరోజు తినకూడని ఆహార పదార్థాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి అభిషేకం చేయాలి. కాబట్టి ఈ నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిది. అలాగే నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని అలాగే ఇంటి గుమ్మానికి కూడా విశేషంగా అలంకరించుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టి బంతి పువ్వులతో అలంకరించుకోవాలి. ఇక పూజ గదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని దీపారాధన చేయాలి. పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈరోజు పూజలో నైవేద్యంగా అరటి పండును నివేదించవచ్చు, లేదంటే బెల్లం ముక్కను నివేదించవచ్చు. ఇంకా ఈరోజు నువ్వులతో తయారు చేసినటువంటి నువ్వుల చిమ్మిలి, వడపప్పు, చలిమిడి, మొలకెత్తినటువంటి సజ్జలు స్వామివారికి సమర్పిస్తారు. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని పుట్ట దగ్గరకు వెళ్ళి, పుట్ట అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు. పుట్ట దగ్గరకు వెళ్ళే వాళ్ళు ఏ ఏ వస్తువులు తీసుకువెళ్ళాలో ఆల్రెడీ శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి.
ఇక పుట్ట దగ్గరకు వెళ్ళినప్పుడు పుట్ట పైన పసుపు కుంకుమలు వేసి పుష్పములు సమర్పించాలి. అలాగే బియ్యం పిండిలో పంచదార పొడి కలిపి పుట్ట పైన చల్లాలి. ఇలా చేయడం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం. పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయాలి. చాలామంది నాగుల పుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు, కానీ ఇలా అసలు చేయకూడదు. కోడిగుడ్లు సమర్పించాలి అనుకునేవారు పుట్ట పైన పెట్టాలి, అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకూడదు. ఈ విధంగా నాగపుట్టను పూజించి మీ కోరికలను చెప్పుకుంటే, పుట్టకు నమస్కారం చేసుకుంటే ఇక కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పుట్టలో పాలు పోయలేని వారు ఇదే విధంగా నాగదేవత విగ్రహాన్ని పూజించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నాగుల చవితి నాడు ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగులతో పాటుగా శివుడిని కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. నాగుల చవితి నాడు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పుట్ట దగ్గరున్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలాగే కంటి వ్యాధులు తొలగిపోతాయని నమ్మకం. ఇక సంతానం కోసం ఎదురు చూసే ఆడవారు నాగుల పుట్టలో పాలు పోసిన తరువాత పుట్టమన్ను పొట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. భూమిని దున్నడం, మట్టిని తవ్వడం అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచడం, అలాగే చెట్లను నరకడం చేయకూడదు. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు కత్తిపీటను మరియు కత్తులను ఉపయోగించకండి. కాబట్టి ఈ నాగుల చవితి నాడు కత్తిపీటతో కూరగాయలు తరగకూడదు. కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేతితో వండే కూరగాయలను, ఉడకబెట్టుకునే వంటలను, ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడుకాయలు వండుకోవడం మంచిది. అలాగే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. ఈ నాగుల చవితి నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. ఇక ఇనుప వస్తువులను ఉపయోగించకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. నేనైతే చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇలా పూజ గదిలో పూజ చేసుకొని ఆ తరువాతనే పుట్ట దగ్గరకు వెళ్ళామండి.
తిరుపతిలో ఉండే హరే రామ హరే కృష్ణ దగ్గర నాగుల పుట్ట ఉంది కదండి, అక్కడ ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము. ఎలా పెట్టుకున్నామో ఈ వీడియోలోనే ఉంది, చూడండి. ఈరోజు పూజ చేసుకోలేని వాళ్ళు ఆదివారం కూడా చక్కగా చేసుకోవచ్చండి. అంటే చేసుకునే వాళ్ళు ముందుగా ప్లేటును ఎలా సిద్ధం చేసుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు తయారు చేసుకోవాలో పూర్తి వివరాలతో శారదాస్ ఛానల్లో షార్ట్ రూపంలోనే వీడియో పెట్టానండి, మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మరి మేము పుట్ట దగ్గర పూజ ఎలా చేసామో చూద్దాం రండి.
ఇది వద్దులే.
వా కార్తీక్, పోయి కార్తీక్.
వాసన వచ్చేస్తుంది.
ఎక్కడ పెట్టింది మీరు? ఎక్కడ పెట్టింది?
సైడ్ కాలం.